Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ సారథ్యంలో వింజమూరులోని శ్రీ నేతాజీ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో జరుగుతున్న జాబ్ మేళాకు సోమవారం విశేష స్పందన లభించింది. డిగ్రీ కళాశాలలోని 3 ఫ్లోర్లు ఉండగా ఒక్కొక్క ఫ్లోర్కు ఒక కూటమి నేతను ఇన్ఛార్జిగా నియమించి ఒక్కొక్క హెచ్ఆర్కు ఒక వాలంటీర్ను అందుబాటులో ఉంచి సుమారు 20 తరగతి గదులలో 20 కంపెనీలతో ఇంటర్వ్యూలను వేగవంతంగా నిర్వహించారు. ఇంటర్వ్యూలు అయిన వెంటనే అక్కడకు అక్కడే నియామక పత్రాలను అందజేశారు. 1000 ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ఇంటర్వ్యూలు నిర్వహించబడ్డాయి. District skill development officer SK Abdul Kayum, regional placement officer Kiran మైల పర్యవేక్షణలో కంపెనీల హెచ్ఆర్లు యువతీ యువకులకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. కూటమి నాయకుల నేతృత్వంలో యువతీ యువకులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు సమకూర్చి విజయవంతంగా జాబ్ మేళాను నిర్వహించారు. కళాశాల యాజమాన్యం, సిబ్బంది పూర్తి సహాయ సహకారాలు అందించారు. కళాశాల కరస్పాండెంట్ కేవీ రత్నం, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గురజాల రామ్ గోపాల్ అన్ని వసతులు సమకూర్చడంతో పాటు మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ప్రధాన కార్యాలయం పొలిటికల్ మేనేజర్ మాలేపాటి చైతన్య, చంద్ర మానస, మండల కన్వీనర్ గొంగటి రఘునాథ్ రెడ్డి, సర్పంచ్ నల్గొండల సృజన, సీనియర్ నాయకులు వనిపెంట వెంకట సుబ్బారెడ్డి, మంచాల శ్రీనివాసులు నాయుడు, చల్లా శ్రీనివాసులు యాదవ్, ఏగినేని శ్రీనివాసులు నాయుడు, పాములపాటి మాల్యాద్రి, కె శ్రీనివాసులు నాయుడు, లేటి జయన్న, భూమిరెడ్డి హజరత్ రెడ్డి తదితర నేతలు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా శ్రీ నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీరందరి ఇటువంటి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత అందరికీ కూడా ఉపాధి కల్పించాలని ఎంతో చక్కగా ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా మన గౌరవ శాసనసభ్యులు, ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ నియోజకవర్గం వెనకబడిన నియోజకవర్గం కాబట్టి దీనికి విరివిగా ప్రచారం కల్పించడం, అదేవిధంగా యువతందరినీ కూడా మోటివేషన్ మన నాయకుల ద్వారా, కూటమి నాయకుల ద్వారా వాళ్ళందరినీ మోటివేట్ చేయించడం, వీటన్నిటిని చూసి మీరందరూ చూడొచ్చు. ముందుగా మన ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఈ వేదికను ఏర్పాటు చేశాం. అయితే ఇక్కడ వచ్చినటువంటి రిజిస్ట్రేషన్స్ విశేష స్పందన వల్ల మరి నేతాజీ డిగ్రీ కళాశాలలో ఈ వేదికను ఈరోజు ఇక్కడ మార్చుకున్నాం. మీరందరూ చూస్తే యువతంతా కూడా, నిరుద్యోగ యువతంతా కూడా ఉత్సాహంగా పాల్గొంటా ఉన్నారు. ఇక్కడ ఇది room number 6A Chris financial limited అనేటువంటి కంపెనీకి ఇంటర్వ్యూలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా room number 6B wheels India limited వారి కంపెనీలో ఇంటర్వ్యూలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ అన్ని రూములు ఒక్కొక్క రూముని ఒక్కొక్క కంపెనీ కేటాయించడం జరిగింది. కింద హెల్ప్ డెస్క్ కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చినటువంటి నిరుద్యోగ విద్యార్థులందరూ కూడా అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని అక్కడ ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో మన డాష్ బోర్డ్ లో వాళ్ళకి కంపెనీలు కనపడతాయి. ఏ కంపెనీకి అయితే అటెండ్ కావాలో వాళ్ళు అక్కడ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. దీన్ని అంతా కూడా కింద మన నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారులు వాళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తారు. అదేవిధంగా మన కూటమి నాయకులు కూడా ఇక్కడ చూస్తే ఎంతో కోలాహలంగా వాళ్ళందరూ కూడా సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. ఒక్కొక్క ఫ్లోర్కి శాసనసభ్యుల వారు ఒక్కొక్క ఫ్లోర్కి ఒక మన నాయకులను కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఒక ఇన్ఛార్జీలుగా వేశారు. వారందరూ కూడా ఎక్కడ కూడా నిరుద్యోగ యువతకి ఇబ్బంది లేకుండా చక్కగా వాళ్ళు ఇంటర్వ్యూలో పాల్గొనేంత వరకు, ఈ కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా నాయకులందరూ కూడా ఉండి వారందరూ సహాయం చేయాలని మన శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు వారి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. ఇప్పటికే దాదాపు 500 పైచులకు విద్యార్థులు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసి ఉన్నారు. అదేవిధంగా ఇంకా కూడా మధ్యాహ్నం నుంచి కూడా సాయంత్రం దాకా ఈ ప్రక్రియ జరిగే ఉంది కాబట్టి దాదాపు మరో 600-700 విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది. చక్కటి భోజన ఏర్పాట్లు కూడా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు ఈ డిగ్రీ కాలేజీ యాజమాన్యంతో ఏర్పాటు చేసి ఉన్నారు. సో ఎటువంటి అవాంతరాలు జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా హాయిగా ఈ ఇంటర్వ్యూ కార్యక్రమాన్ని పరిశీలించేదానికి నాయకత్వంతో కూడా సహకరిస్తా ఉంది. ఈ యొక్క ఈ జాబ్ మేళ విజయవంతమైందని కూడా చెప్పుకోవచ్చు. అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని నియోజకవర్గంలోని నలుమూలల నుంచి కూడా అందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయవలసిందిగా కోరుకోవడం జరిగింది.
ఏదైతే గత 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీగా ప్రతి ఒక్క నిరుద్యోగుడికి ఉపాధి కలిచే విధంగా ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తామని ఏదైతే తెలియజేశారో దానిలో భాగంగా ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో యువకుడు విద్యావంతుడైనటువంటి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు ఆయన కూడా ప్రతి ఒక్క నిరుద్యోగులు ఉదయగిరి నియోజకవర్గంలో లేకుండా చేస్తానని, ప్రతి ఒక్కరికి పని కల్పిస్తానని చెప్పని తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వింజమూరు నగరం నందు సుమారు 20 కంపెనీలను తీసుకుని వచ్చి నిరుద్యోగుల కోసం 1120 ఉద్యోగాలు కల్పించేందుకు ఈరోజు ఇంత మంచి జాబ్ మేళాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి యువత తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. పాల్గొన్న ప్రతి ఒక్క యువత కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేస్తున్న యువతకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారికి మరొకసారి ఉదయగిరి నియోజకవర్గం సంబంధించి జనసేన పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఏపీఎస్ఎస్సి ఆధ్వర్యంలో గౌరవ ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారి యొక్క సహకారంతో ఈరోజు ఈ మెగా జాబ్ మేళాని నేతాజీ డిగ్రీ కళాశాల వింజమూరులో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాలో సుమారుగా 18 కంపెనీ నుంచి 20 కంపెనీలు ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంట్లో సుమారుగా 1000 వేకెన్సీస్ వరకు కూడా ఖాళీలు ఉన్నాయి. దీంట్లో 10వ తరగతి, inter, ITI, degree, diploma, polytechnic ఏదైనా కూడా ఏ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా బీటెక్ క్వాలిఫికేషన్ వాళ్ళ దగ్గర అందరికీ కూడా ఈ జాబ్ మేళా ద్వారా ఉద్యోగాలు కల్పించడం జరుగుతుంది. ఇప్పటి వరకు సుమారుగా 500 మంది ఈ జాబ్ మేళాలో పాల్గొంటున్నారు. జాబ్ మేళా కూడా రిజిస్ట్రేషన్స్ కూడా ఎక్కువ భారీ ఎత్తున అయినాయి. సో ఇంకా విద్యార్థిని విద్యార్థులు అలాగే నిరుద్యోగ యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా ఈ జాబ్ మేళాలో సాయంత్రం వరకు కూడా ఈ జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా నిరుద్యోగ యువకులు రాకోకుండా ఉంటే దయచేసి వాళ్ళ రెజ్యూమ్స్తో ఈ జాబ్ మేళాలో అటెండ్ అవ్వాల్సిందిగా మరొకసారి కోరుకుంటున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఉంది, ఒకటికన్నా మించి అవకాశాలు ఉన్నాయి. 10th class క్వాలిఫికేషన్లకు సుమారుగా 4-5 కంపెనీలకు ఎలిజిబిలిటీ ఉంది. వాళ్ళ నచ్చిన కంపెనీలో వాళ్ళ ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళకి ఏ కంపెనీ నచ్చితే, ఏ శాలరీ నచ్చితే ఆ కంపెనీలో జాయిన్ అవ్వాల్సిందిగా మరొకసారి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ జాబ్ మేళాకి పూర్తి సహాయక సహకారాలు అందించిన గౌరవ ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. Myself I am Navya. ఈరోజు ఇక్కడ మనకి కండక్ట్ చేసిన జాబ్ మేళాలో మనకి ఫెక్స్ కంపెనీ నుంచి మేము ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వగానే మాకు జాబ్ వచ్చింది. అలాగే మాకు ఆఫర్ లెటర్స్ కూడా ఇచ్చేశారు. బెంగళూరు నుంచి ఈ కంపెనీలో మనకి జాబ్ ఇచ్చినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఇది జాబ్ మేళా మనకి కండక్ట్ చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ చాలా thanks. మేము చాలా సంతోషంగా ఉన్నాము ఈ జాబ్ ఇచ్చినందుకు. Thank you so much for one and all.
నా పేరు మహేష్ బాబు, మాది కలిగిరి మండలం రాజుపాలెం. ఈరోజు ఈ జాబ్ మేళా యొక్క శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మన ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారికి అందరికీ కృతజ్ఞతలు. ఈ జాబ్ మేళాలో ఎంఆర్ఎఫ్ షోరూమ్, అదే ఎంఆర్ఎఫ్ది నాకు ఆఫర్ లెటర్ ఇచ్చినందుకు నాకు కొంచెం ఆనందంగా ఉంది. జాబ్ లొకేషన్ వచ్చేసి Karimnagar district, Hyderabad. Thank you so much.
Shri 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 Seshagiri Aghoraswamy Srisailam ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.